దేశంలోనే విశాఖపట్నం త్వరలో గేట్వే ఆఫ్ ఇండియాగా మారనుందని పార్వతీపురం MLA బోనెల విజయచంద్ర అన్నారు. విశాఖపట్నంలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో నిర్వహించిన సిఐఐ ఏపీ ముప్పైవ భాగస్వామ్య సదస్సులో పాల్గొని వచ్చిన MLA విజయచంద్ర సోమవారం పార్వతీపురంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT మంత్రి లోకేష్ సారథ్యంలో జరిగిన సిఐఐ సదస్సులో జాతీయ, అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల ప్రతినిధులు తరలివచ్చి కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో సుమారు పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులతో ముందుకు వచ్చారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే ఆరు వందల పదమూడు ఒప్పందాలతో సుమారు పదిహేడు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారన్నారు. అయితే సీఎం ఈ లక్ష్యాన్ని ఇరవై లక్షల కోట్లకు పెంచి రానున్న ఐదేళ్లలో యాభై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో అడుగులు వేస్తున్నారని తెలిపారు. విశాఖపట్నంతో పాటు రాయలసీమను కూడా అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నో ప్రతిపాదనలు సిద్ధం చేశారన్నారు. అనంతపురంలో హార్టికల్చర్, ఫుడ్ పార్క్, రాయలసీమలో డ్రోన్ ఎలక్ట్రానిక్ సిటీ, విశాఖపట్నంలో డేటా సెంటర్లు, పార్వతీపురంలో ఐదు ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ల ఏర్పాటుకు ప్రభుత్వం హామీ ఇచ్చిందన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. కానీ నిన్న మీరు చంద్రబాబు నాయుడు గారి హామీ ఏం తెలుసా? యాభై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయబోతున్నామని. అంతేకాకుండా ఒక ఉత్తరాంధ్ర వ్యక్తిగా మొట్టమొదటిసారి North Andhra economic corridor zone create చేయడం జరిగింది. ఇందులో పార్వతీపురాన్ని అంటే ఎనిమిది తొమ్మిది జిల్లాలు, శ్రీకాకుళాన్ని పోర్ట్స్ పెట్టుకున్నారు, విజయనగరానికి స్టీల్స్ అండ్ ఎయిర్పోర్ట్ పెట్టుకున్నారు. పార్వతీపురంకి మరి ముఖ్యంగా ఆర్గానిక్ ఫార్మింగ్, రెండు ఆగ్రో హార్టికల్చర్ ప్రాసెసింగ్ యూనిట్కి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. మొన్న నలభై మూడు ఎంఓఎల్ చేసుకున్నారు ఓన్లీ ఫుడ్ ప్రాసెసింగ్లో. పార్వతీపురం అట్లీస్ట్ ఒక ఐదు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టగలిగితే ఇక్కడ యువతకు కూడా బాగుంటుందని చెప్పడం, దానికి సానుకూలంగా స్పందించడం. ఇది నార్త్ ఆంధ్ర ఎకనామిక్ కారిడార్ జోన్లో కిందనే పార్వతీపురానికి కన్సిడర్ చేయడం జరిగింది. ఈ యొక్క దూకుడు చూస్తుంటే ఐదు సంవత్సరాల్లోనే ఆంధ్రప్రదేశ్ చరిత్ర మారిపోతుంది. పెట్టుబడుల యుగానికి నాంది పలికినట్టుగా నేనైతే భావిస్తున్నాను. ఇరవై ఇరవై తొమ్మిది కల్లా రాష్ట్రంలో యాభై లక్షల ఉద్యోగాలు, దాదాపుగా ఒక ఇరవై ముప్పై లక్షల కోట్లతో పెట్టుబడులకి నాంది పలుకుతున్నాం. ఇది అన్నిటికీ ప్రధాన కారణం మెచ్చుకోవాల్సింది నిరంతరం తండ్రి దగ్గర నేర్చుకున్న లోకేష్ గారికి ఏమైతే ఓపిక ఇచ్చున్నారో తెలియదు కానీ.
నేను వేసిన ప్లాన్ని.